ఒక్కసారి మన కుటుంబ నేపథ్యం అంటే అమ్మ పేరేంటి? నెక్స్ట్.
అమ్మ పేరు వెంకట నరసమ్మ. నాన్నగారి వాళ్ళు నలుగురు అన్నతమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఇప్పుడు నాన్నగారి కుటుంబం నుంచి నాన్నగారు ఒక్కళ్ళే ఉన్నారు.
ఓకే.
అమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు. మేము నాన్నగారికి నలుగురు ఆడపిల్లలు.
నలుగురు ఆడపిల్లలే, కొడుకులు ఏం లేరు ఇంకా?
ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు.
ఓకే, ఇద్దరు.
పెద్ద అన్నయ్య యాక్సిడెంట్ లో చనిపోయారు 89లో. పెద్ద అన్నయ్య పిల్లలకి రోడ్డు కాడ ఇల్లు అని చెప్పారు కదా, ఇప్పుడు అక్కడ ఉంటారు పెద్ద అన్నయ్య పిల్లలు.
అవును.
ఇక్కడ రెండో అన్నయ్య ఉంటారు. రెండో అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు.
ఓకే. మరి అన్నయ్యలు ఏమన్నా పొలిటికల్ గా వెళ్ళిరా? మీరు ఒక్కలే మింగేసి, ఎవరికి ఇవ్వకుండా ఛాన్స్ మొత్తం మీరే మింగేసి.
ఎవరు లేరు, నేనే వచ్చిన అందరూ అసలు.
సో మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అంటే నేను 3వ తరగతి నుంచి నాన్నగారు సర్పంచ్.
ఓకే.
పెద్దోడు ఉంటే వచ్చోడే కానీ వాడప్పుడు గట్ట రాబోయేటప్పుడు కల్లా యాక్సిడెంట్ అయ్యి
పెద్ద అన్నయ్య ఉంటే వచ్చేవాడు. 89లో పెద్ద అన్నయ్య యాక్సిడెంట్ లో చనిపోయారు.
ఓకే.
కీడు మామూలుగా ఇంటికాడ చూస్తారు కానీ పెద్ద రాజకీయం పట్టించుకోడు. అది సంగతి.
సో మరి మన ఎడ్యుకేషన్ చేసేసారు?
ఎవరు
నాన్నగారు 5వ తరగతి వరకే చదివారు.
ఐదు అంటే అప్పట్లో 5 అంటే మామూలు విషయం కాదు కదా.
అవును, పేపర్
సో మన
ఏంటి
క్షుణ్ణంగా చదువుతారు ఇప్పుడు నాన్న, మనం చదవము. పొద్దున్నే పేపర్ వస్తుంది, క్షుణ్ణంగా చదువుతారు పేపర్ మొత్తం.
సో మీ ప్రాపర్ ఇక్కడనేనాక అంటే
మాది దమ్మపేటలే కానీ ఇక్కడే ఉంటున్నాం, బంజర్లో.
బంజర్లో ఉంటారు. సో మరి నెక్స్ట్ అక్కడి నుంచేనా మీరు పోటీ?
ఇక్కడ నుంచి మండలం పెనుబల్లి మండలం ఇక్కడ.
ఓకే, అక్కడ నుంచి.
ఓటు, ఆధార్ కార్డు అన్ని ఇక్కడే ఉన్నాయి నాన్నగారి ఇంట్లోనే.
ఇక్కడే. నాన్నగారి ఇంటి పేరు మీరేనా?
లేదు, ఇంటి పేరు అది తీసుకోవాలా, తీసుకుంటే బాగుండేది.
తీసుకో.
సుధాకర్ రెడ్డి గారు చెప్పారు 99లోనే, నువ్వు వంకాయలపేట తీసుకో అమ్మ, బొక్క వద్దని. మాకు అలా ఒప్పుకోరు అన్నయ్య అని చెప్పి బొక్కానే ఉంది. ఇంటి పేరు తీసుకోవాలా, డాక్టర్ ఆఫ్ వంకాయలపాటి.
ఓకే. ఓకే.
చాలా ఇష్టం అది నాకు.
ఇంకా మరి రాజకీయ రంగంకి సంబంధించి ఇంకా మనకి గ్రామానికి సంబంధించి ఇంకా ఎలాంటి పనులు చేసి ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఏం చేయబోతున్నారు మన గ్రామానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు?
నెట్టు ఎక్కడ పెద్దగా ఇందిరాగాంధీ కాలనీలన్నీ నేనే కట్టించా. కొత్త కారాగూడ కాలనీ నేనే, మా దర్జనవాడ కాలనీ నేనే, తైబుల కాలనీ నేనే, నాయకుల కాలనీ నేనే. ఇప్పుడు ఇక్కడ చేయబోయేది ఇప్పుడు లేని వాళ్ళకి ఇల్లు అందరూ సరిపెట్టాలి.
ఒక 60-70 ఇళ్ళు ఉన్నాయి. అవి కూడా ఇందాక ఎమ్మెల్యే గారు వాగ్దానం చేశారు,
అది అవి కూడా
ఓకే.
అవి కూడా కంప్లీట్ అయిపోతాయి.
కట్టించేసేస్తే పైసలు.
రోడ్లు కూడా లింక్ రోడ్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి.
రోడ్లు కూడా ఇక్కడ
ఏమైనా ఏదన్నా ఒక చిన్న కుటీర పరిశ్రమ లాంటిది తీసుకొచ్చేసి, ఇక్కడ యువత ఎక్కువ ఉంది, యువతకి ఉపాధి కల్పించాలనే సంకల్పం ఒకటి ఉంది.
ఓకే.
అది కంపల్సరీ చేస్తాం, చేయాలి.
ఓకే. ఇక్కడ అంటే సంస్థ పెట్టించేసి ఏదన్నా.
రోడ్లు కూడా మాకు చుట్టూ తారు రోడ్లు అయిపోయినాయి.
ఓకే.
మా ఊరికి ఎటు నుంచి వచ్చిన
గ్రీన్ ఫీల్డ్ కూడా పక్కనే వస్తుంది మనకి, హాఫ్ కిలోమీటర్ వస్తుంది. హాఫ్ కూడా ఉంది తక్కువ ఇక్కడ గ్రీన్ ఫీల్డ్.
అదంతా ఎంగళరావు గారి తలవనే. మనం ఏది చెబితే అది చేసేవాడు. ఈ రోడ్డు కావాలంటే చేపేయటమే కాబట్టి వేయగలిగిన.
వెంగళరావు గారికి నాన్నగారికి ఎంత అనుబంధం అంటే, ఆయన బాత్రూమ్ లో పడిపోతే నాన్నగారికి ఫోన్ చేశారు. వంకాయలు పెట్టిన అప్పటికప్పుడు వెళ్ళిపోయారు నాన్న.
వెళ్ళిపోయి అంతా దగ్గర, చాలా దగ్గర రిలేషన్ వెంగళరావు గారికి నాన్నగారికి.
అలాంటి నాయకుడు ఎవరు లేండి.
మరి ఆ సార్కి మీకు ఎందుకు అంత బాండింగ్ సార్?
అంతా
మీ మంచితనంతోనేనా? ఎట్లా?
మంచితనం, ఆయన నిరాడంబరత, నిజాయితీ బాగా ఇష్టం నాన్నగారికి. ఆయన కుమారుడు జలగం ప్రసాద్ గారికి కూడా అంతే, వెంకట్రావు గారికి కూడా అంతే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఇంకా పార్టీలో లేరు కాబట్టి, లేకపోతే జలగం వంకాయలు పట్టుకుంటాము ఒకటే అన్నట్లు ఉండేది. వాళ్ళు పార్టీల నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఇక మేము కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయారు, నాన్న అట్లా వెళ్ళిపోయారు.
మొత్తం అప్పటి నుంచి.
వెళ్ళినా అలాగే నాకు భేదాభిప్రాయాలు లేవు, వాళ్ళకి నాకు భేదాభిప్రాయాలు దేని కాడ. ఇప్పుడు అంటాడు బాబు గారు అంటాడు వెంకటేశ్వరరావు చెప్పింది పొరపాటు అయిందని, లేకపోతే మొన్న ఎంపీ అయ్యోడే రేణుకా సోదరు గెలవకపోయేది కానీ ఆయన అయితే గెలిచోడు.
ఓకే. సో మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, సో మరి ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పుడున్న ప్రభుత్వానికి చాలా తేడా.
ఓకే, చెప్పగలుగుతారా ఏంటో తేడా?
ఏదైనా అప్పుడు ఉండే ఒక నీతి నిజాతి, ఇప్పుడు ఆ నీతి నిజాతి పోయింది.
మరి మీ జెండా, మీరు అదే జెండా మోస్తున్నారు.
వదులుకోలేరు కదా
జెండా, మీరు అదే జెండా మోస్తున్నారు.
మొయ్యబట్టే మనకి ఆ నీతి ఉందమ్మా. ఇప్పుడు పోయినా వాళ్ళు పోయి అటు ఇటు తిరగటమే కానీ వాళ్ళకి అక్కడ ఉన్నది ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు అటు ఇటు పోయి తిరిగిన వాళ్ళకి అక్కడ ఉన్నది ఏం లేదు. అదే ప్రకారం ఉన్న అదే ప్రకారం జనంలో కూడా ఉంది. మంచి మంచి వాళ్ళని ఎదిరించి కూడా మన ఎమ్మడి జనం ఉండారంటే ఆ నీతిని బట్టి మనం డబ్బులు పెట్టకుండా, అందుకంటే ఎక్కువ ఏముంది మనకి.
సార్. మరి ఇప్పుడు మనకి ఎన్నికలకు అనేది ప్రచారానికి చాలా అంటే చాలా తక్కువ సమయం ఉంది కదా సార్, తొందరగా వచ్చేసింది కదా. మేము ఇంటర్వ్యూకి మళ్ళీ రావాలంటారు, ఘన విజయంతో గెలిచిరు అన్నట్టు.
రావాలా? రావాలి తప్పకుండా.
అంతే మొత్తం ఆ ఎలక్షన్లు అన్నీ అంతే. ఏరే దానం అయితే ఆపతొత్తే పెట్టడమే కానీ ఎలక్షన్లో పెట్టి గెలవటం అనేది మామూలు ఖర్చులు. మామూలు ఖర్చులు ఎట్టాగుంటాయి అనుకో,
ఖర్చు అయితే పెట్టారు మామూలుగానైతే ఇక ఎలక్షన్ సంబంధించి.
మామూలు వాళ్ళు కూడా తీసుకెళ్ళాం ఇప్పుడు.
అట్లనే మాకు సాలిడ్ ఒక 6 వార్డులు
కాంగ్రెస్ ఏనాది. సో అక్క, మరి నాన్నగారికి మీరు ఎలా ఇప్పుడు ఈ ఎలక్షన్ లో భాగంగా మీ సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయి?
పూర్తిగా ఉంటాయి నాన్నగారికి.
పూర్తిగా. సో మరి ఎలా ప్రచారం చేస్తున్నారు?
అడుగడుగున
కృష్ణక్క అని అక్కడంటే అమ్మో పెద్ద ఫైర్ బ్రాండ్ అంటున్నారు. అమ్మో అక్క చాలా అక్క కోసం వచ్చినా మీరు.
మనకి అనిపిస్తే చాలు ఓటు పడిపోయినట్టే.
అంతే.
పోలింగ్ బూత్ లో ఆ 10 వార్డులో మెయిన్ ఏజెంట్ నేనే, హల్చల్. ఆ ఓటు వస్తుందంటే ఎదురెళ్ళిపోతా, ఎటు పోదు, అక్కడ పడాల్సిందే కత్తి అంతే.
ఎందుకు అట్లా
ఇంకా ఓన్ అక్కంటే ఓన్ అంతే.
ఫోన్ చేసేసుకు అంతే.
మా బంధం కూడా అంతే ఉంటుందిరా, పెదాల మీద ఉంటుంది, మనసులో నుంచే వస్తుంది.
వావ్
అందుకని మమ్మల్ని ఇష్టపడతారు, కులాలకు మతాలకు అతీతంగా అందరూ ఇష్టపడతారు.
సూపర్.
డిస్టిక్ లోనే నేను డాక్టర్ వంకాయలు పట్టు అంటే ఒక మంచి గొప్ప పేరు తెచ్చుకున్నా. ఏం పదవులు చేసినా చేయకున్నా కూడా మంత్రులందరూ ప్రజాభవన్ డైరెక్ట్ అట్లా తుమ్మల గారైనా పొంగులేటి గారైనా రేణుకా చౌదరి గారు అయితే ఇంకా డైరెక్ట్ సొంత అక్క అన్నట్టే.
ఓకే.
డైరెక్ట్ ఇంట్లో ఆయన నాన్నగారు నాయననే పిలుస్తుంది, నేనే పెద్ద బిడ్డని అంటది, అంత దగ్గర.
ఓకే. అంత దగ్గర. సో అక్క, మాకు రీసెంట్ గా తెలిసిన విషయం ఏంటంటే నవీన్ అన్న మన జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా మీ వంతు ప్రయత్నం చాలా బాగా కృషి చేసిరంట అన్న కోసం.
జూబ్లీ హిల్స్ నవీన్ యాదవ్. అవును, నామినేషన్ ముందు బిఫోర్ 2 days వచ్చిన గెలుపు వరకు అక్కడే ఉన్నాను.
సో మరి అక్కడే
నవీన్ గెలుపు వరకు ఉన్నాను. అడుగడుగునా నేను జాగమయ్య గారికి ఆ డివిజన్లు కొన్ని ఇచ్చారు, తర్వాత దసరాపేట ఎమ్మెల్యే జయరాజ్ గారికి కొన్ని డివిజన్లు ఇచ్చారు. అవన్నీ తిరిగాము,
ఓకే. సో ఫుల్ సపోర్ట్ గా మొత్తానికి అయితే నవీన్ యాదవ్ ని ఒక ఘన విజయంతో గెలిపిస్తారు.
గెలిపించొచ్చినాం.
సో అదే విధంగా ఇక్కడ మొత్తం మరి ఈ మండలం వైజ్ గానే అధిక మెజార్టీతో గెలవబోతున్నారండి.
అన్ని సీట్లు కాంగ్రెస్ కే వస్తాయి సర్పంచ్ కూడా ఇక్కడ పెనుబల్లి మండలంలో.
అంతే. ఓకే.
కొన్ని చోట్ల అసలు బీఆర్ఎస్ వాళ్ళు వేయలేదు, కాంగ్రెస్ తోనే 2 వర్గాలు వేయడం జరిగింది.
ఇండిపెండెంట్ గా కూడా.
ఇండిపెండెంట్ అంటే కాంగ్రెస్ తోనే 2 వర్గాలు, బీఆర్ఎస్ వాళ్ళే కొద్ది కాడే పోటీ చేశారు.
ఓకే.
అంటే కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు కూడా అలాగే ఉండే కాబట్టి మొదటగా కరెంటు ఒకటి 200 యూనిట్లు ప్రతి ఇంటికి కరెంటు బిల్లు కట్టే పని లేదు, రైతు భరోసా, తర్వాత సన్న వడ్లకి బోనస్ బాగా పనిచేసింది, రైతు బంధు కంటే కూడా భరోసా కంటే కూడా ఎక్కువ వచ్చింది.
ఓకే.
ఇవన్నీ.
సో కొంతమందికి అంటే గ్రామంలో అందరికీ అందుబాటులో లేదు విద్యుత్ అని అంటున్నారు. అంటే ఫ్రీ ఎలక్ట్రిక్ లేదని అంటారు.
ఉంది ఉంది, అట్లేమీ లేదు,
మన గ్రామంలో అందరికీ అందుతుంది.
అందరికీ ఉంది. ఎక్కడన్నా కొంచెం తప్పినా అది మనం మళ్ళీ ఏప్రిల్లో ఇస్తున్నాం.
ఓకే.
ఏప్రిల్ అది కొన్ని ఫామ్ ఫిలప్ చేసుకోవటం రాక మిస్టేక్ అయింది తప్ప అది గవర్నమెంట్ మిస్టేక్ కాదు. ఫామ్ ఫిలప్ చేసుకోవటం తప్పు వల్ల పోయింది.
ఓకే. సో రేషన్ కార్డులు ఇట్లా అందరికి వచ్చేసి, సో మన యువతకు సంబంధించి ఎలాంటి ఈ గ్రామంలో ఎలాంటి మామూలుగా ఎలాంటి చేయూతనివ్వబోతున్నారు?
రేషన్ కార్డు అందరికీ వచ్చాయి.
ఈ గ్రామంలో అందరు
అంతా చాలా మంది సాఫ్ట్వేర్ జాబుల్లోనే ఉన్నారు.
ఓకే.
మన పిల్లలు కూడా కొద్దిమంది గవర్నమెంట్ జాబుల్లో ఉన్నారు. అంత వ్యవసాయం కూడా ఇక్కడ బాగుంటది.
నేను
మాకు సాగర్ కాలువ ఉంది కాబట్టి 2 పంటలు ఉంటాయి.
వాటర్ వాటర్ సోర్స్ బాగుంది.
లంకాసాగర్ వాటర్ వస్తుంది, ఎన్ఎస్పి కెనాల్ వాటర్ వస్తుంది కాబట్టి 2 పంటలు మంచిగా పండుతాయి.
ఓకే.
నేను ప్రెసిడెంట్ కాకముందు ఇక్కడ కమ్మూరిది నడిచేది. మన వాళ్ళంతా చాలా వెనకబడి ఉన్నారు. ఇప్పుడు కమ్మూరిని తొక్కేశారు. అర్జునులు కానీ, మన యాదవులు కానీ, లంబాడీలు కానీ మనం చేయి పెట్టాక ఏ ఒక్కడు వెనక బాల పైకే వచ్చారు. కానీ అదొకటి అలా బాగా నమ్మకం.
మీరు ఒక మహిళగా మన గ్రామ మహిళలకి ఎలాంటి, అంటే మీ నుంచి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
మెసేజ్ అంటే వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా నాకు చెప్పుకుంటారు.
ఓకే.
ఇక్కడ మంచిగానే ఉంటది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సమస్యలు అనేవి లేవు మొదటగా. అందరూ ఎటువంటి సమస్యలు లేవు. ఆర్థికంగా బలపడి ఉన్నప్పుడు ఇంకా సమస్యలు ఏముంటాయి?
ఓకే.
ఎటువంటి సమస్యలు లేవు.
ఇక్కడ మొత్తానికైతే చాలా ఆర్థికంగా వెల్ సెటిల్ అన్నట్టు ఈ గ్రామం.
ఎవరు వెల్ సెటిల్డ్, వెల్
ఓకే.
పర్వాలేదులే మనోడు.
సెటిల్డ్. ఎవరు ఖాళీగా ఉండరు. 24 గంటలు పని దొరుకుద్ది, కూలికి వెళ్ళిపోతారు, సొంత పనులు చేసుకుంటారు. ఖాళీ కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, మనం వద్దామన్న పగులు ఎవరు దొరకరు.
<laughs> అంతేనా?
ఇప్పుడు వచ్చి చూసుకొని వెళ్ళడమే.
ఓకే.
అంత busy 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 schedule,
నిజంగా అంత పని దొరికితే చాలా హ్యాపీగా ఉంటది గ్రామం అనేది.
busy షెడ్యూలే ఉంటుంది.
సో నిజంగా ఈ ఇల్లుని చూస్తుంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you.
ఇది ఎంత ఒక సంస్థానం లాగా అనిపిస్తుంది అన్నట్టు. సో ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టి ఇల్లు?
ఇది 89లో కట్టారు, 87లో.
89, 87 లో. ఓకే. సో మరి ఇంక అప్పటి నుంచి ఇల్లుని ఇట్లనే
అప్పుడైతే చాలా హైట్ లో ఉండేది, మట్టి పోసి పోసి కిందకి వెళ్ళిపోయింది.
ఇల్లు ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు పోతారు. ఇప్పుడు కట్టిన ఇల్లు గోలాలు కానీ ఇది గోల్దాం.
అంతే. మీరు ఎంత స్ట్రాంగ్ ఉర్రో మీకంటే డబల్ ఉంది స్ట్రాంగ్ ఇల్లు.
ఇల్లు ఆ రోజు సిమెంట్ పట్టు కూడా అంతే,
అంటే అంతకుముందు తాతగారిది అది పాత పెంకుటిల్లు, అది బాగుండేది. ఇంకా అది ఇంకా
ఆ సిమెంట్ పట్టు కూడా అట్టుంది. ఆ రోజు నేను ఆ రోజు పోల్సులు కావాలి అమ్మాయి, అర్ధగజం గోళ్ళు.
గోడ
అప్పుడు పోల్సులు లేవు, అర్ధగజం గోళ్ళు.
ఫైనల్ గా మనకి కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి ఏ గుర్తు వచ్చింది? ఎన్నో ప్లేస్లు ఉందా?
కత్తెర గుర్తు రెండో ప్లేస్.
కత్తెర గుర్తు రెండో ప్లేస్. Okay, success. So మరి మన గ్రామ ప్రజలకి ఏం చెప్పబోతున్నారు చివరి?
మీ అమూల్యమైన ఓటు ముద్ర వంకాయలపాటి వెంకటేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కత్తెర గుర్తు రెండో గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా పాతకారాయగూడెం గ్రామస్తులందరికీ విజ్ఞప్తి.
Thank you Vishwadas, thank you అక్క.